యాభై రెండు డివిజన్ ఇరవై ఐదవ బూత్ నంబర్ నందు ఇసుక డొంక ప్రాంతాలలో పొంగూరు రమాదేవి పర్యటించారు. ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గతంలో నారాయణ చేసిన అభివృద్ధి పనులను వారికి వివరించి చెప్పారు. అనంతరం రమాదేవి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు యాభై రెండవ డివిజన్లో ఇరవై ఐదవ బూత్లో గడప గడపకు తెలుగుదేశంకి ఓటు వేయమని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచమని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరటము జరుగుతోంది. ఇలా ఒకరొకరిని కలుసుకొని వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ముస్లిం మైనారిటీస్ ఎక్కువగా నివసిస్తున్న ప్రాంతం ఇది, ఇసుకడొంక ప్రాంతము. ఇక్కడ ముస్లిం మైనారిటీస్ ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు. ఇప్పుడే మనము ఒక వేరే ఒక ఒకరిద్దరు ముస్లిం వాళ్ళని కలిసి, ఒక నలుగురు ఐదుగురిని కలిసి ఇలా రావటం జరిగింది. వారందరూ ఎక్స్ప్రెస్ చేసినది ఒక్కటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి మధ్యలో నారాయణ గారు మనకి మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ చేసిన అభివృద్ధి చాలా చిరస్మరణీయ చిరస్మరణీయమైనది, అంటే ఎంతో గుర్తుంచుకోదగింది. ఆ రోజు ఆయన చేసిన ఈ రోడ్లు అయితేనేమి, ఎల్ఈడి లైట్స్ అయితేనేమి, ఇవన్నీ కూడాను, లేకుంటే నీట్గా ఉండే సైడ్ కెనాల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా మేము మర్చిపోలేని విషయాలు మా పెద్ద ఆయన మాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పింది. వీటన్నిటితో పాటు అమ్మ అంటే అందరికీ పార్కులు చేశారు సారు, పార్కులను అభివృద్ధి చేశారు. ఒక పార్కుల్లో పిల్లలు ఆడుకునే విధంగా చేసి పెట్టారు. పెద్దవాళ్ళు వెళ్ళి వాకింగ్ చేసుకునే రకంగా అక్కడ ఉన్న పరిస్థితులను కల్పించారు. ఓపెన్ జిమ్ములను అరేంజ్ చేశారు. End to road end to end roads ఎలాగో మనకు తెలిసిన విషయమే. ఇవన్నీ కాకుండా ప్రత్యేకించి ముస్లిం సోదర సోదరీమణులకి ప్రత్యేకించి ప్రత్యేకమైన శ్రద్ధతో చాలా పనులు చేసి పెట్టారు. వాటిలో మచ్చుకు కొన్ని షాదీ మంజిల్ షాదీ మంజిల్స్ కట్టించారు. మాకు మా యువతి యువకులకి పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ప్రత్యేకించి ముస్లిం సోదర సోదరీమణులకి మాకు ప్రత్యేకంగా ఒక షాదీ మంజిల్ ఉంటే బాగుంటుంది అంటే దానికోసము ప్రత్యేకంగా ఫండ్స్ అలాట్ చేసి ఒక ఆధునికరీకమైన పద్ధతిలో, అంటే మోడ్రన్గా అన్ని వసతులు ఉండే రకంగా దాన్ని కట్టించి ఇవ్వటం జరిగింది.
అది తర్వాత ప్రతి ఒక్కరూ గౌరవప్రదంగా చేసుకోవాలి బిజినెస్. అంతకుముందు మటన్ మార్కెట్లు కానివ్వండి, ఫిష్ మార్కెట్ కానివ్వండి, పాత గుడ్డల మార్కెట్ కానివ్వండి, బూటీ మార్కెట్ కానివ్వండి, ఇవన్నీ ఆ చేసుకునే చిన్న చిన్న పనులు వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు కూడా ఒక గౌరవప్రదనీయమైన గౌరవప్రదనీయమైన వాతావరణంలో చేసుకోవాలి అని చెప్పి ఆ మార్కెట్ ప్లేసులన్నింటినీ రెనోవేట్ చేసి నీట్గా షాపుల్ని కట్టిపించి ఇచ్చారు. ఇదే రకంగా బారా షాహిద్ దర్గాని బారా షాహిద్ దర్గాని చాలా చక్కటి అభివృద్ధి చేసి చూపించారు. రొట్టెల పండగని మన నెల్లూరుకి మాత్రమే సంబంధించి ప్రత్యేకమైన పండగ రొట్టెల పండగ. ఇది ఇంకెక్కడ దేశంలో ఇంకెక్కడా చూడము, ఏ ప్రాంతంలోనూ చూడము, ఎక్కడా కనపడదు. ప్రత్యేకించి మనకి నెల్లూరుకి మాత్రమే ప్రత్యేకమైన పండగ. దీన్ని రాష్ట్ర పండగగా గుర్తించేటట్టు చేశారు. మన రాష్ట్రానికి సంబంధించిన పండగగా గుర్తించేటట్టు చేసి, అలా గుర్తించేటట్టు చేయటమే కాకుండా ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి దర్శనం చేసుకోవటానికి అనువైన వాతావరణ పరిస్థితుల్ని అక్కడ క్రియేట్ చేశారు. రేపు మళ్ళీ మన ప్రభుత్వం రాబోతోంది. వచ్చిన తర్వాత అక్కడ దోమలు లేని నగరంగా చేసి వాళ్ళు ఒక హైజీనిక్ వాతావరణంలో, ఒక పరిశుభ్రమైన వాతావరణంలో, దోమలు లేని నగరంలో, దోమలు లేని ప్రదేశంలో ఉండేటట్టుగా చేస్తానని చెప్పి సార్ వాగ్దానం చేస్తున్నారు. ఈ రకంగా ప్రత్యేకించి ముస్లిం సోదర సోదరీమణులందరికీ వారి యొక్క అవసరాలని, వారి యొక్క ఏమేమి చేస్తే వాళ్ళకి బెటర్ బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ కూడా పనులు చేయటము జరిగింది. ప్లస్ ఫర్దర్గా కూడాను ఖచ్చితంగా చేస్తామని చెప్పి వాగ్దానం చేశారు. కాబట్టి మస్ ఇవన్నీనే కాకుండా మసీదుల్లో మరమ్మతులకి ప్రత్యేకించి చాలా డబ్బులు కేటాయించి అవి చేస్తున్నారు.
ఇమాం మౌజన్.
మీ అందరూ ప్రత్యేకించి గుర్తించాల్సిన విషయము, మీ అందరి ఆత్మవిశ్వాసము, మీ యొక్క విశ్వాసము నారాయణ గారు ముందు ఉంది అని తెలుసు. Thank you అండి.